నంద్యాల జిల్లా నందికొట్కూరులో బాలిక సజీవ దహనం ప్రమాదవశాత్తు జరిగింది తప్ప హత్యో ఆత్మహత్యో కాదని పోలీసులు తెలిపారు. ఆదివారం రాత్రి ఇద్దరూ స్టోర్ రూంలో నిద్రిస్తుండగా గదిలోని రంగులకు దోమల కాయలంటుకుని ప్రమాదం చోటు చేసుకుందన్నారు.
స్టోర్ రూమ్లో అబ్బాయితో పాటు మొన్న రాత్రి నుంచి 11 గంటల నుంచి స్టే చేసినట్టు తెలుస్తుంది. మిడ్ నైట్ ఇద్దరు 1:30 జరిగింది. దాని తర్వాత డీప్ స్లీప్లోకి వెళ్ళిపోవడం జరిగింది. ఆ గదిలో ఒక మూలక అంటే థిన్నరు, పెయింట్స్, తర్వాత టర్పంటైలు, ఈ సింథటిక్ రిలేటెడ్ ఓల్డ్ క్లోత్స్ అన్నీ అక్కడ ఉన్నాయి ఆ స్టోర్ రూమ్లో. ఆ టైంలో వాళ్ళు ఈ మస్కెటో ఆయిల్ ఒకటి పెట్టడం జరిగింది కింద, ఎగ్జాక్ట్ వాళ్ళ మంచం కింద పెట్టుకున్నారు. దాని చుట్టూ కూడా ఈ సింథటిక్ ఆర్టికల్స్ అన్నీ ఉన్నాయి. ప్లస్ ఏదైతే టర్పంటైల్ ఉందో, తర్వాత థిన్నర్ ఉందో అక్కడి నుంచి లీకేజ్ అనేది జరిగింది ఒక బాటిల్లో నుంచి. దానివల్ల ఆ ఫ్లేమ్స్ అన్నీ అంటుకొని ఒకటేసారి బర్న్ వచ్చేసి ఆ అబ్బాయికి ప్లస్ అమ్మాయికి ఫైర్ జరగడం జరిగింది. ఇది యాక్సిడెంటల్గా జరిగిన యాక్సిడెంటే కానీ మిగతా ఏమీ నో ఫౌల్ ప్లే దీంట్లో ఎటువంటి అనుమానము లేదు.